పత్తి రైతును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిలువునా ముంచుతున్నాయని, సీసీఐ కావాలనే రైతుల నుండి పత్తి కొనుగోలు చేయటం లేదని బీఆర్ఎస్ రాష్ట్ర సీనియర్ నేత నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి అన్నారు. అధికార పార్టీ ఎమ్మెల్యేలు కొనుగోలు కేంద్రాల వద్ద ఫోటోలకు ఫోజులిస్తున్నారు తప్ప ధరల మీద సమీక్ష చేయటం లేదని, పత్తి రైతులను పట్టించుకోవటం లేదని ఆయన విమర్శించారు. సీసీఐ కొనుగోలు కేంద్రాలలో పత్తి పంట కొనుగోలు చేయకపోవటం వలన రైతులు ప్రైవేటు వ్యాపారస్తులకు పత్తిని అమ్మటంతో దళారులు తక్కువ ధరకు 5,000 నుండి 6,000 వరకు కొంటున్నారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రైతు నుండి పత్తిని కొనుగోలు చేపట్టాలని, పత్తికి మద్దతు ధర 7,521తో పాటు 475 రూపాయలు బోనస్ చెల్లించాలని డిమాండ్ చేశారు.
దిక్కు లేదు. 54 లక్షల పైచిలుకు విస్తీర్ణం ఉండబడినటువంటి పత్తి పంట మొత్తం కూడా ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో దాదాపు 40 పైచిలుకు రోజుల్లో వర్షం కురిసింది. పత్తి పంట ఎర్రబడడం, ఎదగకపోవడం, దిగుబడి మొత్తం పడిపోవడం అనేది వ్యవసాయ శాఖ గుండె ధైర్యం చేయడేటువంటి ప్రమాదం ఉన్నది. వ్యవసాయ శాఖ అంచనా ప్రకారంగానే 8 నుంచి 9 క్వింటాల దిగుబడి రావాలి వ్యవసాయ శాఖ శాస్త్రీయ అంచనా. దాన్ని బేరీజ్ వేసుకున్నప్పుడు ఇవాళ 1 క్వింటాలు, 2 క్వింటాలు మహా అంటే ఊరికి ఒకరికో ఇద్దరికో 3 క్వింటాలకు మించి ఇలా పత్తి దిగుబడి రావటం లేదు ఈ సీజన్ మొత్తం. 3 సార్లు 4 సార్లు పికింగ్ పత్తి ఏరేటువంటి రైతులకు మద్దతుగా కాటన్ జిన్నింగ్ మిల్లుల అసోసియేషన్ ఇవాటి నుంచి నిరవధిక సమ్మెకు దిగడము కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వాలకు సిగ్గుచేటు. చరిత్రలో ఎప్పుడు కూడా రైతులకు మద్దతుగా మిల్లులు సమ్మె చేయడం అనేదే కాంగ్రెస్ బీజేపీ పార్టీలు సిగ్గుపడాలి. అంటే రైతుల గురించి పట్టించుకునే నాదుడు ఎవరు? ప్రభుత్వం ఒకనాడు కూడా సమీక్ష చేయలేదు. నష్టపరిహారం, ఇన్పుట్ సబ్సిడీ పొందడానికి పత్తి రైతుకు అర్హత ఉన్నది తెలంగాణలో. ముఖ్యంగా నర్సంపేట నియోజకవర్గంలో 54,000 పైబడి ఎకరాల పత్తి విస్తీర్ణం ఉన్నది. ఇవాళ ఏ ఒక్క రైతు కూడా ఆశించిన దిగుబడి లేదు. వచ్చిన క్వింటాలో 2 క్వింటాల్లో పత్తి దిగుబడి వస్తే 7,521 రూపాయి మద్దతు ధర ప్రకటించినటువంటి Cotton Corporation of India CCI, కేంద్ర ప్రభుత్వ ఆధీనం ఉన్నటువంటి సంస్థ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్న పత్తికి మద్దతు ధర లేదు 7,521, ప్లస్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ 475 రూపాయల బోనసు లేదు. ఈ రెండు కలిపి ఇవాళ 7,996 రూపాయల క్వింటాల కొనుగోలు తెలంగాణ రాష్ట్రంలో జరగాలి. నర్సంపేటలో పత్తి రైతు వచ్చే దిగుబడికి చెల్లించాలి. సిసిఐ మెలికలు పెడుతున్నది, ఒక క్వింటాల్ పత్తి కూడా కాంటా కానివ్వటం లేదు. దురదృష్టం, సిగ్గులేనటువంటి కేంద్రాన్ని నడిపే బీజేపీ పార్టీ సిసిఐ అనుమతినిచ్చినట్టు చేసింది. రాష్ట్రాన్ని నడిపే కాంగ్రెస్ పార్టీ కాంటాలు ప్రారంభించి ఫోజులు కొట్టింది తప్ప ఇవాళ క్వింటాలు కూడా పత్తి పాస్ అవుతాం లేదు, కావడం లేదు. తేమ శాతం అడ్డంకిగా చూపెట్టి కొనుగోలును బంద్ పెడితే కాటన్ జిన్నింగ్ మిల్లుల రాష్ట్ర సంఘము ఇవాటి నుంచి మిల్లులకు తాళాలేసిందంటే కాంగ్రెస్ బీజేపీ పార్టీలు సిగ్గుపడాలి. కాటన్ జిన్నింగ్ మిల్లులు ఏమంటున్నారంటే పత్తిని పాస్ చేయండి, మీకు బెయిల్ ఇస్తా అన్నప్పుడు బెయిల్లుగా మార్చి జిన్నింగ్ చేసి బెయిల్లుగా.